బ్లూటూత్లో మాట్లాడుతూ భూమి దొరికిపోవడంతో గగన్ భూమి మీద మండిపడుతూ ఉంటాడు. ఇక భూమి ఫోన్ లాక్కొని ఎవరా అంకుల్ అని చెప్పి కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తాడు. అమ్మ భూమి ఉద్యోగం వచ్చేసిందా అని చెప్పి కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఉంటే మిస్టర్ కృష్ణప్రసాద్ అంటూ గట్టిగా అరుస్తూ, నువ్వు మోసాలు చేయడం ఇంకా మానలేదా? భార్య బిడ్డల్ని నడిమి రోడ్డు మీద వదిలేసి మోసం చేసిన నీకు ఈ విషయంలో చీటింగ్ చేయడం పెద్ద కష్టమేమీ కాదులే. నన్ను చీటింగ్ చేయడానికి నీకు అసలు సిగ్గుగా అనిపించడం లేదా? You bloody cheater! ఇలా చీటింగ్ చేసే కంటే చావడం నయం అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్ని ఎన్నో మాటలు అంటాడు. ఇక దాంతో భూమి కూడా కృష్ణప్రసాద్ని తిట్టించినందుకు ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ భూమిని అవమానిస్తూ, నువ్వు ఎప్పుడైతే ఆ కుటుంబంలోకి చేరావో అప్పుడే నీ మనసు కూడా మారిపోయింది. ఆఫ్టర్ ఆల్ ఇంటర్ చదివిన నీకు నా పిఏగా ఉద్యోగం ఇవ్వాలా, గెట్ లాస్ట్ అంటూ గగన్ భూమిని అవమానించి ఇక అక్కడి నుండి పంపించేస్తాడు. దాంతో భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక తర్వాత కృష్ణప్రసాద్ ఫోన్ చేసి, నన్ను క్షమించండి మావయ్య, నా వల్లే కదా మీరు ఇన్ని మాటలు పడ్డారని చెప్పి భూమి అంటూ ఉంటే, అమ్మ భూమి, వాడి వల్ల ఇటువంటి మాటలు పడడం నాకు కొత్తేమీ కాదు. నిజంగానే వాడు అన్నట్టుగా నేను చచ్చిపోవచ్చు, కానీ నేను నెరవేర్చాల్సిన కొన్ని బాధ్యతలు ఉన్నాయమ్మా. తెలుసో తెలియకో ఆ అపూర్వ ట్రాప్లో చిక్కుకొని నీ కుటుంబాన్ని నీకు దూరం చేశాను. అందుకే నా వల్ల జరిగిన తప్పుని నేనే సరిదిద్దుకుందాం అనుకుంటున్నాను. మళ్ళీ నీ కుటుంబాన్ని నీకు దగ్గర చేసిన తర్వాత అప్పుడు నేను సంతోషంగా చచ్చిపోతాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు.
ఆరు.
రోజే నేను చెప్పినట్టుగా విని నువ్వు గగన్కి దగ్గర అయితే ఇంత జరిగేది కాదు కదమ్మా. ఇప్పుడు చూడు, వాడు నీకు దూరం అయ్యే పరిస్థితి ఏర్పడింది. నువ్వు వెంటనే బయలుదేరి ఇంటికి వచ్చేసాయని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, లేదు మావయ్య, నేను మరొక ప్రయత్నం చేసిన తర్వాతే ఇంటికి వస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ గగన్ గారిని నేను దూరం చేసుకోను. ఒకవేళ గగన్ గారిని దూరం చేసుకుంటే నా శవాన్ని మీరందరూ కలిసి శ్మశానానికి తీసుకువెళ్దురు కానీ అని చెప్పి భూమి కృష్ణప్రసాద్కి చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత భూమి ధరణిగా గగన్కి ఫోన్ చేస్తుంది. ఏంటి మీ ఫ్రెండ్ని అడగాల్సిన ప్రశ్నలు ఇంకా ఏమైనా ఉన్నాయా అని చెప్పి గగన్ అంటాడు. వద్దులేండి బాస్, అటువంటి చీటర్కి మీరు ఉద్యోగం ఇవ్వద్దు. అయినా అది తలుచుకుంటే ఆ శరత్ చంద్ర కంపెనీకి దాన్ని సీఈఓనే చేస్తారు. నాన్న నాకు ఒక ఉద్యోగం కావాలి అని నోరు తెరిచి అడిగితే మీరన్నట్టుగా ఆఫ్టర్ ఆల్ ఇంటర్ చదివినా కూడా దానికి మీరిచ్చే ముష్టి జీతం కన్నా మూడు రెట్లు ఎక్కువగా ఇస్తారు అని భూమి అంటూ ఉంటే, మరి ఇంకేం వెళ్ళి అక్కడే చేసుకోవచ్చు కదా అని గగన్ అంటాడు. అది ఆ పని చేయలేదు బాస్, ఎందుకంటే దానికి ఆ ఇంట్లో కావాల్సింది ఆస్తి అంతస్తులు కాదు, కేవలం వాళ్ళ ప్రేమ అభిమానాలు మాత్రమే.
ఆత్మాభిమానాన్ని చంపుకొని శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి ఉద్యోగం కావాలని అడిగితే ఆస్తి కాజేయడానికే భూమి నాటకాలు ఆడుతుందని, ఆ అపూర్వ లాంటి వాళ్ళు అభాండాలు వేస్తారని తన ఆత్మాభిమానం చంపుకొని ఉద్యోగం కోసం నీ దగ్గరికి వచ్చింది. అది తన ప్రాణాలు అడ్డు వేసి మరీ నీ ప్రాణాలను కాపాడింది. అటువంటి దానికి తగిన బుద్ధి చెప్పి పంపించావు అని ధరణిగా భూమి గొంతు మార్చి గగన్కి చెప్పడంతో ఇకప్పుడు గగన్ తన మనసు మార్చుకుంటాడు. ఇక భూమి తన ప్రాణాలకు తెగించి తనని కాపాడిందన్న విషయాన్ని గుర్తు చేసుకుని ఆ శరత్చంద్ర భూమిని అడ్డు పెట్టుకుని ఏమైనా నా మీద పగ తీర్చుకోవాలని అనుకుంటున్నాడా, లేదంటే నిజంగానే భూమి తన ఆత్మాభిమానాన్ని చంపుకోలేక నా దగ్గరికి ఉద్యోగం కోసం వచ్చిందా? ఇవన్నీ తెలియాలంటే భూమికి నేను ఉద్యోగం ఇవ్వాలనుకుని అక్కడున్న మేనేజర్ని పిలిచి భూమిని పిలుచుకురమ్మని చెబుతాడు. భూమి వచ్చిన తర్వాత ఏంటి తిట్టాల్సిన తిట్లు ఏమైనా ఉన్నాయా, తిట్టండి తినేసి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే తినేసి వెళ్ళిపోతావా, క్యారేజ్ కూడా పట్టుకెళ్తావా అని గగన్ అంటాడు. ఇప్పటి వరకు తిట్టి జోకులు వేస్తున్నారా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అయినా ఇందాక మీరు నన్ను వెళ్ళిపోమన్నారు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే నా పిఏగా జాయిన్ అయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి, ఆఖరికి పాకిస్తాన్కైనా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. కానీ మీరు నాకు ఉద్యోగం ఇవ్వనన్నారు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇప్పుడు ఇస్తానంటున్నాను కదా, నీకు ఉద్యోగం ఇస్తున్నాను అని గగన్ అనడంతో ఇక భూమి ఆనందంతో క్యాబిన్లో నుండి బయటకు వెళ్తుంది.